Hi, hello all, welcome back to my channel. ఈరోజు అయితే మనం విజయవాడ స్ట్రీట్ ఫుడ్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం, అది కూడా మన స్టైల్లో. ఎగ్జాక్ట్గా మనమైతే ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడికి వెళ్ళి ఈట్ స్ట్రీట్కి 2.2 కిలోమీటర్స్ అయితే ఉంది. సో బై వాక్ అయితే పోతున్నాము, ఇంకా ఆటో ఎందుకు, దాని డబ్బులు బొక్క అని చెప్పి. ఈట్ స్ట్రీట్లో నేను పర్సనల్గా ట్రై చేయాల్సిన కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అవి ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నా, అది ఈరోజు కుదురుతుంది. అట్ ప్రజెంట్ మనం ఎంజీ రోడ్ దగ్గర అయితే ఉన్నాము. ఎంజీ ఫుల్ ఫామ్ ఏంటో తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. అనుకున్నారా చిల్లర కాని వేరా నువ్వు, అదే అనుకుంటారా, నాకు తెలుసురా నువ్వు. ఈ స్ట్రీట్ ఇంకా 100 మీటర్స్ అయితే ఉంది. మన డెస్టినేషన్ అయితే ఇంకా కొద్దిసేపట్లో రీచ్ అయిపోతాం. ఇది నీకే, ఇది తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవా, సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పేసి అని అంటున్నా. చూడాలి, రోడ్లు క్రాస్ చేసేటప్పుడు జాగ్రత్తగా క్రాస్ చేయండి, ఆగమాగం పడకుర్రి, లైఫ్ మొత్తం ఆగం అయిపోతుంది. బెంగళూరు రూట్ మ్యాప్ ని ఆగం పట్టించేటోడు ఒక్కడని ఉంటాడు, ఆడు ఈడే. 2 కిలోమీటర్స్ అని చెప్పేసి మొత్తం 5 కిలోమీటర్లు అయితే తిప్పిండు. తిప్పి తిప్పి మొత్తం పిప్పి చేసి పడేసిండు మమ్మల్ని. ఎగ్జాక్ట్ మనం అయితే భారత్ పెట్రోలియం ఆపోజిట్ లో అయితే ఉన్నాము. దీనికి ఆపోజిట్ లోనే ఈట్ స్ట్రీట్ అయితే ఉంటది. విజయవాడ eat street, Hyderabad 4 road Vijayawada eat street అయితే వచ్చింది. స్ట్రీట్ ఫుడ్ లో ఫలూడాలు అయితే మస్తు ఫేమస్ అని విన్నా, అందుకని ఇప్పుడు మనమైతే లుంగి మామ ఫలూడాకి అయితే పోతున్నాము. వీళ్ళ దగ్గరనే క్రౌడ్ ఎక్కువ ఉంది. లుంగి మామ ఫలూడా, మామ trade mark falooda 149, dry fruit disco falooda 99 rupees. చాలా మంది డ్రై ఫ్రూట్ ఫలూడానే ట్రై చేసారు, మనం కూడా అదే ట్రై చేద్దాం. టీమీ ఎఫెక్ట్ మొత్తం, the reason why I support RSR. రాముడికి హనుమంతుడు, పవన్ కళ్యాణ్కి బండ్ల గణేష్, లుంగి మామకి ఈట్ స్ట్రీట్ అండ్ విజయవాడ అని సగర్వంగా చెప్పుకుంటున్నా. నా అన్వేషణ కుమారి అంటే ఆవేశం స్టార్ట్. ఐస్ క్రీమ్కి డబ్బులు ఊరికే రావు. ఆఫ్టర్ ఈటింగ్ లుంగి మామ ఫలూడా. ఫలూడా అయితే వచ్చేసింది. అండ్ దీని టాపింగ్ చూసి ఒకసారి, మొత్తం డ్రై ఫ్రూట్స్ మొత్తం కోటింగ్ చేసి పడేసిర్రు. ఎక్దమ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లో మొత్తం. తిని చెప్తా ఎట్లుంది అనేది. వర్త్ ఫర్ హైప్ మస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. అయిపోతుంది. లుంగి మామ ఫలూడా మైండ్ పోతుంది లోపల. నెక్స్ట్ మనం ట్రై చేసేది చార్కోల్ షవర్మా. లుంగి మామ ఫలూడా పక్కకే ఉంటుంది. ఎల్లో మైనస్, ఎల్లో మైనస్ అంట, ఎల్లో మైనస్ కలర్ కూడా చాలా బాగుంది.
ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చికెన్ పైన ఒక లేయర్ చీజ్ వేసి దానిపైన ఫైర్ని బ్లో చేస్తున్నారు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. టేస్ట్ అంత కాసు అనిపించలేదు.
వేలు కట్ అయిపోయింది ఆయన, అది టేప్ రుద్దుతున్నాడు దానికి ఫస్ట్ ఎయిడ్ చేయకుండా. ఫుల్ శాంపుల్ బిర్యానీ అంట.
టేస్ట్ చేయండి అన్న, టేస్ట్ చేయి, నచ్చితే చాలా బాగుంటుంది నాన్న, టేస్ట్ చేయండి.
మన దగ్గర లవర్ ఉంది, లివర్ ఉంది, వేడి వేడిగా ఎలా వస్తుంది? మళ్ళీ వస్తామన్నా.
పర్లేదన్న, రేపన్నా ఎప్పుడన్నా రండి.
కి ఫ్రీగా బిర్యానీ అయితే ఇచ్చారు మనకి టేస్ట్ చేయమని చెప్పి. టేస్ట్ అయితే బాగుంది. మళ్ళీ సైడ్ మారేడు మళ్ళీ నెత్తి బిర్యానీ, దమ్ బిర్యానీ. అదే అమ్మ గుద్దలు దమ్ చేసి పడేస్తుండే, తిననా తిననా గుంజుకుంటూ గుంజుకోబోతుండ అన్నట్టు మొత్తం. అదే
వస్తామన్నా.
వస్తాను మళ్ళీ వస్తా.
అన్న యాపిల్ జ్యూస్, యాపిల్.
రాయలసీమ నాటు బిర్యానీ మొత్తం.
చెప్పు బాయ్.
గుండును ఉన్నాక భలే ఉంది ఇది.
దానికి గంధం రాద్దాం రా, ఎర్రగా కనిపిస్తుంది.
నువ్వు గీపించుకున్నప్పుడు రాద్దాం తీ,
దాన్ని నాతో పాటు నువ్వు గీపించుకుంటావు.
చూద్దాం తీ అప్పుడు. ఈ విజయవాడ ఈట్ స్ట్రీట్ టైమింగ్ వచ్చేసి 9 to 12 అంట. మేమైతే ఎర్లీగా వచ్చినాం కాబట్టి కొద్దిగా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆల్మోస్ట్ అన్ని ఫలుడాలు బిర్యానీలే ఉన్నాయి. ఇంకా ఇక్కడ బిర్యానీ తినకపోతే కొట్టేటట్టు ఉన్నారు, అండ్ షాప్ తినకపోతే పక్క తన్నులు తింటామేమో అట్లున్నారు. అండ్ ఈ శాంపుల్ పీస్ లెక్క కడుపు నిండిపోయేటట్టుంది. ఈడ ఒక్కొక్కడు ఎట్లా పిలుస్తుండంటే సికింద్రాబాద్ బట్టల మార్కెట్లో ఒక్కొక్కటి గుంజుకోబోయేటట్టు గుంజుకోబోతారు. ఇందాక ఒకడు మనకి శాంపుల్ గా బిర్యానీ అయితే ఇచ్చిండు, వాని దగ్గరికి అయితే పోతాము, ఎందుకంటే మాట ఇచ్చినాం కదా, పక్క పోవాల్సిందే. పోయి బిర్యానీ టేస్ట్ చేసి వస్తాం.
తిండిగాడికి పో.
అవనికేమో మొత్తం ఫుల్ అయిపోయిందంటే వీడు తినరా అంటేనేమో లేదన్న నాకు సోడా కావాలి, సోడా కావాలంటే ఇప్పి అని చెప్పేసి తాగుతా అంటుండు.
అయినా కానీ బిర్యానీ ఇప్పిస్తా అంటున్నాను.
బిర్యానీ తినరా అంటే మాత్రం తింటలేడు వీడు. ఈ లుంగి మామ ఫలుడా తర్వాత మనం ట్రై చేసింది దీని పక్కన ఉన్న మిస్టర్ అరబిక్ చికెన్ షవర్మా, చార్కోల్తో ఉంటుంది మొత్తం. పిఠాపురం వస్తా వస్తా. అమ్మ బిర్యానీ తినకపోతే కొట్టేటట్టున్నారు కదరా వీళ్ళు.
బాయ్.
ఇందాక మనకు ఫ్రీగా ఇచ్చిన బిర్యానీ ఇది అరకు బొంగులో బిర్యానీ, ట్రై చేద్దాం.
ఆల్మోస్ట్ విజయవాడ ఈట్ స్ట్రీట్లో ఫలుడాలు అండ్ బిర్యానీ సెంటర్లు ఎక్కువ ఉన్నాయి. అండ్ బిర్యానీకి అయితే దానిపైన ఇట్లా లెగ్ పీసులు పెట్టి గుడ్లు పెట్టి మంచి డెకరేట్ చేసి అయితే పెట్టిర్రు. ఒక్కసారి స్ట్రీట్ ఫుడ్లోకి ఎంటర్ అయినామంటే మనకు అట్లా టెంప్ట్ అయిపోవాల్సిందే, ఆ టైప్లో మొత్తము సెటప్ చేసి పెట్టిర్రు అనమాట.
నా ఏమేం కర్రీస్ అన్న ఇవి?
ఈ బిర్యానీ కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. ఇందులో అయితే మనకి 3 టైప్స్ ఆఫ్ చికెన్ అయితే ఉంటుంది.
తినరా, తిని చెప్పరా ఎలా ఉందో.
బిర్యానీ అయితే మెంటల్ ఉంది. మీరు తినాలనుకుంటే ఇక్కడ వచ్చి తినండి. లొకేషన్
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
బొంగులో బిర్యానీ అయితే బాగుంది, లైట్గా స్పైసీ కూడా ఉండే, కానీ టేస్టింగ్ సాల్ట్ వాడకుండా ఉంటే అయిపోతుండే, మంచిగా అనిపిస్తుండే కొద్దిగా. రాజుల బిర్యానీ ఇక్కడ ట్రై చేయడానికి అయితే వచ్చేసినాము వీళ్ళ దగ్గర ఫుడ్.
చాలామంది శాంపుల్ పీస్ ఇచ్చేసి అందరిని నాకు టెంప్టింగ్ అయితే చేస్తున్నారు తినాలని చెప్పేసి. అండ్ ఈడ ప్రతి ఒక్కటి అన్లిమిటెడ్ ఫుడ్ అని చెప్తున్నారు. అండ్ అన్ని బిర్యానీలు ఒకేలా అయితే లేవు, ప్రతి ఒక్కటి ఒక్కొక్క టేస్ట్ అయితే ఉంది. కొన్నిట్లయితే స్పైసీనెస్ ఉంది, ఇంకొన్ని దాంట్లో టేస్టింగ్ సాల్ట్ యాడ్ అయి ఉంది, ఇంకొన్ని దాంట్లో అయితే అసలు ఫ్లేవరే లేదు, అసలు బిర్యానీ ఆ బిర్యానీ కాదా అన్నది డౌట్ కూడా వస్తుంది.
ఏ కర్రీ అంటే ఇదేదో కోడిగుడ్డు, ఇది ఫ్రై అనుకుంటా, ఇది చికెన్ గోంగూర చికెన్,
చికెన్, అది చికెన్ కర్రీ,
ఇది కూడా చికెన్ కర్రీ, ఇది చికెన్ 65, ఇది సో దమ్ పీస్.
ఇది
1 2 3 4 5 6 మొత్తం 6 రకాలు ఉన్నాయి, 8 రకాలు అని చెప్పారు మాకు, కాదు 6 రకాలు ఉన్నాయి, సారీ.
అంతే కదా.
అండ్ ఈ బిర్యానీ కాస్ట్ వచ్చేసి 200 రూపీస్. ఇంకా టేస్ట్ గురించి చెప్పాలంటే
చాలా బాగుంది బాగా, సూపర్.
ఏడేడే తిరుగుతున్నావు రా సింహ, అరే ముంగడికి వెళ్ళిపోతావేమ్రా? కుండ బిర్యానీ కానీ ఇక్కడ కుండలే కనిపిస్తలేవు. మహమ్మద్ షవర్మా ఆల్మోస్ట్ స్టమక్ అయితే ఫుల్ అయిపోయింది, ఇంకో బొక్క కూడా నోట్లోకి వెళ్ళేటట్టే లేదు ఇక.
అయినా కానీ మా సాగుతుంది.
తింటావారా సింహ? తినరా కొంచెం.
ఒక లెగ్ పీస్ తింటరా, ఇది కూడా మొయ్యలేకపోతాడు మావాడు.
బాగా నిద్ర వస్తుందంట తిని తిని, వానికే కాదు నాకు కూడా మస్తు నిద్ర వస్తుంది. ఇప్పుడైతే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఫైనల్గా మొగల్తూరు రాజుల బిర్యానీ అయితే ట్రై చేసినాం కదా, ఆ బిర్యానీ అయితే బిర్యానీ తిన్నట్టే లేదు. వాడేమో ఏదేదో దాని గురించి గొప్పలు చెప్పిండు కానీ అక్కడైతే ఏం లేదు. అండ్ మొత్తం 4 ఐటమ్స్లో నాకు నచ్చింది ఏదైనా ఉందంటే ఆ ఫలూడా ఒకటే. ఫలూడా అయితే ఇచ్చి పడేసింది అదైతే, మిగతావన్నీ పెద్ద కాసేం అనిపించలేదు. So that's all today for guys. Next వీడియోలో కలుద్దాం. Bye bye, good night.